బాధపెడితే మాత్రం వాళ్ళని చచ్చినా క్షమించాలి అని అనిపించదు. వాళ్ళతో ఇక మాట్లాడకూడదని, వాళ్ళ మొహం చూడకూడదని అనుకుంటాం. వీలైతే వాళ్ళతో అన్ని సంబంధాల్ని తెంచేసుకుంటాం. అలా మన నిరసనని వ్యక్తం చేస్తాం. సఖులు, కాస్త ప్రశాంతంగా ఆలోచించండి. ప్రతి చిన్న విషయానికి మనం అతిగా స్పందిస్తున్నామేమో, చిన్న చిన్న తప్పుల్ని కూడా మరీ ఎక్కువగా చేసి చూస్తున్నామేమో. ఎదుటివారు అలా ప్రవర్తించడానికి ఏవైనా కారణాలున్నాయేమో ఆలోచించాలి కదా. ఎదుటివాళ్ళు అడిగినా అడగకపోయినా ఆ తప్పుల్ని మన మనసులో క్షమించేసి చూడండి. మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. సరే, కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. సకులు రోజుకో కొత్త ఐటెంతో మీ ముందుకు వస్తుంది చూడండి చేయండి కార్యక్రమం. మరి ఈ రోజు అన్నపూర్ణ గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడ ఏ ఐటెం చేసి చూపించిపోతున్నారో ఆవిడ అడిగి తెలుసుకుందానండి. అన్నపూర్ణ గారు నమస్కారం అండి.
నమస్తే అంజలి.
మరి ఈ రోజు మా సకులందరి కోసం ఏం చేసి చూపించిపోతున్నారు చెప్పండి.
ఇవాళ లిల్లీ పూలతోటి పూల జడ చేసి చూపిస్తున్నానండి.
ఓకే, ఇప్పుడు మనకు అసలు ఏమేం కావాలండి?
లిల్లీ పూలు, అట్టతో తయారు చేసినటువంటి జడ, గులాబ్ పూలు, అగరబత్తి కాల్చేసిన తర్వాత అడుగునున్నటువంటి ఆ పుల్లలు అనమాట. తర్వాత థ్రెడ్ అండ్ నీడిలు, ఆ తర్వాత సిజరు.
మరి ఇప్పుడు ఎలా చేయాలి? ఇప్పుడు ఒకసారి చేసి చూపించండి.
ముందుగా మనం ఈ పుల్లలు తీసుకోవాలన్నమాట.
ఓకే
తీసుకుని వీటికి లిల్లీ పూలు మనం ఇలాగా అడ్డంగా గుచ్చాలి.
ఓకే. ఒకవేళ మనకి అగరబత్తి స్టిక్స్ లేకపోయినా కూడా మనం ఇంట్లో
ఇంట్లో పూచిక పుల్లలు ఉంటాయి కదా, వాటిని మనం లావుగా ఉంటాయి కాబట్టి అవి షార్ప్ చేసుకోవాలి.
సన్నగా ఉన్నా కూడా అన్నీ ఒకే సైజ్ తీసుకోవచ్చు.
షార్ప్ చేసుకుని మనకి జడ ఎంత వెడల్పుగా ఉంటుందో ఆ వెడల్పుకు తగ్గట్టుగా మనం దాన్ని కట్ చేసుకుని పెట్టుకోవాలి.
సో ఇలా ఫస్ట్ మనం వీటిని గుచ్చి రెడీ చేసుకోవాలి ఒక స్టెప్స్ లాగా.
ఇలాగా గుచ్చాలి. గుచ్చిన లిల్లీ పూలని మనం కాడ కట్ చేసుకోవాలి. కాడ కట్ చేసుకున్న తర్వాత ఇలా సగానికి వీటిని గుచ్చాలి.
ఓకే ఓకే,
గుచ్చిన తర్వాత కూడా ఇలాగ ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా యూనిఫామ్గా ఉండడం కోసం అని చెప్పేసి కట్ చేసి పెట్టుకోవాలన్నమాట.
అన్నీ సమానంగా. ఎక్సలెంట్. ఓకే
అట్లాగా ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఇలాగ గుచ్చుకున్న తర్వాత ఇలాగన్నీ కట్ చేసుకుని ఓ పక్కకు పెట్టుకున్నాక
ఓకే
ఇప్పుడు ఈ జడను తీసుకోవాలి.
ఓకే. ఈ జడ మీరు ఎలా తయారు చేశారు?
తీసుకుని ఇది లోపల ఏదైనా ఒకటి మన కార్డ్బోర్డ్ కానీ దళసరిది ఏదైనా డ్రాయింగ్ షీట్ కానీ తీసుకుని బ్లాక్ తీసుకున్నట్టయితే బాగుంటుంది.
ఓకే
అది మనం జడ ఆకారంలో ఇలా కట్ చేసుకోవాలి.
ఓకే
చేసుకున్న తర్వాత బ్లాక్ది క్లాత్ తీసుకోవాలి.
ఓకే
తీసుకుని అదే ఆకారంలో మళ్ళీ ఈ క్లాత్ని కూడా కట్ చేసి మిషన్ మీద మనం చుట్టూరా కుట్టేసినట్టయితే ఇంకా కదలదనమాట.
ఓకే
ఇప్పుడు మనం ఈ సెంటర్కి ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. పువ్వు పైకి వస్తుందన్నమాట. పువ్వు పైకి పెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా పెట్టుకున్న తర్వాత సూదితోటి ముందు ఒక టాకా వేసుకోవాలి.
ఓకే.
వేసుకున్న తర్వాత